ఇప్పటి నుంచో చెప్తున్నా, రాజకీయంగా చెప్పా, ఎందుకంటే షర్మిలకు ఫైనల్ డెస్టినేషన్ ఆంధ్రప్రదేశ్ అవుతుందని. ఎందుకంటే చెల్లికి అన్న చేసిన అన్యాయం నాకు తెలుసు కనుక ఎప్పటికైనా సరే షర్మిల ధైర్యం గురించి కూడా నాకు తెలుసు కనుక, అమ్మాయి కష్టపడే మనస్తత్వం గురించి కూడా నాకు తెలుసు కనుక నేను నాకు తెలిసిన విషయాన్ని చెప్పా. రెండేళ్ల క్రితమే రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో తెలంగాణలో ఆవిడ పార్టీ స్థాపించిందంటే ఫైనల్గా ఎలక్షన్ టైంకి ఆవిడకి ఆంధ్రాకే వస్తుంది అనుకుంటున్నానని చెప్పి చెప్పాను. అది నా ఊహ, పొలిటికల్ అసెస్మెంట్, కామన్ సెన్స్తో చెప్పిన పొలిటికల్ అసెస్మెంట్. దానికి వైసీపీ వాళ్ళు నిన్న సోషల్ మీడియాలో నేను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రచారం చేస్తున్నారు. ఎన్నైనా వాక్కోనరా ఎదవనా, సారీ ఎదవల్లారా. నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి నేను ఆమడ దూరంలో ఉన్నా, ఆమడ కాదు యోజనాల దూరంలో ఉన్నా. జరగబోయేది నేను ఒక పాలిటిక్స్లో ఉన్న వ్యక్తిగా జరగబోయేది నా అసెస్మెంట్, ఆమెకు జరిగిన అన్యాయం తెలుసు కాబట్టి సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి తను ఉపయోగపడుతుంది, కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించవచ్చు అనే ఉద్దేశంలో నేను అసెస్మెంట్ చెప్పాను. రైట్ అయినందుకు సంతోషించండి. నేను తెలుగుదేశం జనసేన అంటే ఎన్డీఏలో జనసేన ఉంది కాబట్టి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి నుంచే నేను పోటీ చేస్తున్నా. చెత్త వాగుడు మీరు చెత్తనా కొడుకులు ఎన్ని వాగినా పీక్కోండి అని మృదుమధురంగా సరళంగా మీకు నేను చెప్పగలను. అసలు ముందు నా మీద క్యాండిడేట్ని చూసుకోండి రా బోకునా కొడుకు, నా మీద క్యాండిడేట్ని చూసుకోండి. నిమిషానికి ఒక కృష్ణుడు మారిపోతున్నాడు. నేను పోటీ చేయను, నా కుటుంబంలో కూడా కలతలు పెట్టాలని చూశారు. మరి ఎవరో కుటుంబం గురించి కలతలు అంటున్నాడు, నా కుటుంబంలోనే ఇప్పుడు నా భావనే నా మీద మరి పోటీ పెట్టాలని ప్రయత్నించాడు. తను చేయను అని చెప్తున్నా సరే కాల్చు తినేస్తున్నారు. అలాగే పాపం కృష్ణరాజు గారు సతీమణి భర్త పోయిన దుఃఖంలో ఇంకా నినగా మొన్న సంవత్సరకం కూడా మొన్న అయింది సంవత్సరకం, ఆవిడ భర్త పోయిన దుఃఖంలో ఆవిడ ఉంటే ఆవిడ కాల్చు తినేస్తున్నారు, నువ్వు పొడి చేయాలమ్మా నువ్వు పొడి చేయాలమ్మా అని. సో ఇలాగా పాపం క్యాండిడేట్లు దొరక్క చాలా అవస్థపడి మొన్న ఒక ప్రొఫెసర్ గారు గుబ్బల తమ్మయ్య గారి పేరు వినపడింది. మళ్ళీ మళ్ళీ ఇవాళ ఇంకో పేరు, ఆ టీవీ నైన్లో ఇంకో పేరు. అసలు ముందు నేను ఏ పార్టీలోంచి పోటీ చేస్తున్నానో, ఏ కూటమి నుంచి పోటీ చేస్తున్నానో చెప్పా. నీ క్యాండిడేట్ ఎవడో చెప్పాడు, నీ క్యాండిడేట్ ఎవడో చెప్పాడు అది, లేకపోతే నువ్వే వచ్చి పోటీ చేయి, దమ్ముంటే నువ్వే వచ్చి పోటీ చేయి. అంతేగాని నేనే పార్టీ నుంచి పోటీ చేస్తాను, నాకు ఆ టికెట్ ఎవడు, నాకు ఈ టికెట్ ఎవడు, నా టికెట్ ఎప్పుడూ అయిపోయింది ఇంకా అని చెప్తున్నా. అంచేత నా గురించి నువ్వు బాధ కామాక, ఈ పని నువ్వు చూసుకో అని ఏదో సోషల్ మీడియాలో షర్మిల గారి గురించి మాట్లాడుతున్నారు. దాని గురించి నేను సపోర్ట్ చేశాను అనుకోండి, ఇదిగో కాంగ్రెస్ క్యాండిడేట్ అంటారు. అయినా నేను ఇప్పుడు చెప్పబోతున్నా, తను జరిగింది అన్ని, తనకు జరిగిన కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ పోసు వచ్చినట్టు అబద్ధం అన్నది మాట్లాడకుండా చెప్తాను. ఎస్, ఒక తండ్రి కుమారుడు కుమార్తెగా మరి ఆస్తిలో హక్కులు ఉంటాయి కాబట్టి తనకు రావాల్సిన దాని గురించి అడగటంలో తప్పులేదు, దానికి రాజకీయాలకి సంబంధం లేదు. మరి అడిగినప్పుడు అతను వ్యవహరించిన తీరుపై తను స్పందించింది. నన్ను తల గోడ చేసి కొట్టబోయినట్టుగా నిన్న వీటి న్యూస్లో నేను చూశాను. సంఘటన నిజం, నాకు ఎప్పుడో తెలుసు. చెప్తే అసలు వీళ్ళందరూ అసలు ఆ మాటలేంటారా బాబు, అసలు రాజశేఖర రెడ్డి గారు కూతురే కదా అంటే ఎంత దారుణం, నేను మాట్లాడలేను. అదే వేరొకళ్ళు మాట్లాడితే మరి పాడికి తీసుకెళ్ళి ఉతికేసేవారు. అడాడు వర్రా రెడ్డి గాడట, ఆ వర్రా రెడ్డి గారు నోటు కూర్చున్నట్టు మాట్లాడుతున్నాడు, పచ్చి బూతులు. అంటే అసలు వినటానికి కూడా అంత చెత్త బూతులు. అలాగే కాపు కులం గురించి కూడా అతి నీచంగా మాట్లాడాడు. అంటే నేను నాలుగు మంచి మాటలు చెప్పి కులాల మధ్యన సఖ్యతగా ఉండాలి, మతాల మధ్యన సఖ్యత ఉండాలంటే నన్నేమో మతాల మధ్య నుంచి ఇచ్చేస్తున్నాడు, కులాల మధ్య నుంచి ఇచ్చేస్తున్నాడు అని చెప్పి నా మీద వన్ ట్వంటీ ఫోర్ ఏ పెట్టాడు. అరే నేను ఎవరైనా ఒక వ్యక్తి గురించి చెప్పినప్పుడు ఆ వ్యక్తి పేరు చెప్పాలంటే ఆ వ్యక్తి పేరు చివర రాజు అని ఉందనుకో, నేను రాజుని తిట్టినట్ట. ఆ వ్యక్తి పేరు చివర రెడ్డి అని ఉంటే నేను రెడ్డిని తిట్టినట్ట, ఆ వ్యక్తిని తిట్టినట్టు. అంతేగాని ఎవడో నన్ను అమ్మ నా కూతురు ఇలాగే ఇవాళ షర్మిలగా విజయం గారిని తిట్టినట్టే, షర్మిలని తిట్టినట్టే ఆ డర్టీ రాసుకెళ్తే నన్ను తిట్టారు. ఆ అలాంటి పేర్లు ఒకటి రెండు చెప్పాను నేను. చెప్తే రెడ్లు తిడుతున్నాడని చెప్పి అదో పబ్లిసిటీ. పాపం చాలా మంది నా స్నేహితులు ఎంతో మంది ఎంతో సమాజంలో ఎంతో గౌరవం కలిగిన రెడ్లు కూడా నేనేదో రెడ్లు ఏదో అంటున్నానని అనుకున్నారు. అరే seventy percent of my friends Reddys Babu, real Reddys, వేరే టైప్ రెడ్డీస్ కాదు, రియల్ రెడ్డీస్. అంటే ఆ టైటిల్కి ఆ హోదాకి అర్హులైన రెడ్లు. నా స్నేహితులే రెడ్లు, రెడ్లు అంటే నాకు విపరీతమైన గౌరవం. మేము కూడా ఎంతో మంది రెడ్లు కలవబోతున్నా ఎలక్షన్స్లో, ఎన్నో రెడ్లు కాన్స్టిట్యున్సీస్ కూడా నేను వెళ్తా. నేనెంతో గౌరవం ఇచ్చే రెడ్లని అపార్థం చేసుకునేలాగా సోషల్ మీడియాలో దొంగరాతలు రాశారు. సరే, నాదంటా లేదో నేను పడ్డాను, మీరు తను మీరు తన్నారు, పడ్డాము. బట్ అంతకంతా అంతకంతా మిమ్మల్ని తన్నకుండా ఇచ్చేస్తా. అంతకంటే నీచంగా ఎందుకు కొట్టామురా బాబు అని చెప్పి ప్రతిరోజు నువ్వు ఓడిపోయిన తర్వాత ఏడ్చేలా చేస్తా, ముట్టుకోకుండా. It's a challenge. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సహోదరిని, జగన్మోహన్ రెడ్డి గారికి జన్మనిచ్చిన తల్లిని మరి అంత దారుణంగా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తులు, సరే అలా వర్రగాడాడు లుచ్చగాడు ఏదో మాట్లాడాడంటే మాట్లాడడం తీసేద్దాం. అసలు విజయమ్మ గారికి పుట్టిన కుమార్తె కాదు, సారీ రాజశేఖర రెడ్డి గారికి పుట్టిన కుమార్తె కాదు అన్నట్టుగా మాట్లాడటం, దాని మీద జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రాజకీయం రాజకీయమే, సమాజంలోని ఒక స్త్రీ గురించి ఇలా మాట్లాడటం కూడా తప్పు. కాబట్టి ఆ స్త్రీలిద్దరూ తన తల్లి తన చెల్లి అవటం రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ముఖ్యంగా మహిళా లోకం ఇంత నీచంగా మాట్లాడితే కూడా స్పందించని ముఖ్యమంత్రికి అసలు ఏ మహిళ అయినా సపోర్ట్ చేస్తుందా అని మహిళలందరూ మాట్లాడుతున్నారు. అర్థం చేసుకోండి, మహిళల్ని కించపరచడం తప్పు. పైగా విజయలక్ష్మి గారిని, షర్మిల్ని ఈ రకంగా మరి మీ పార్టీ నేతలు, మీ ఎమ్మెల్యేలు, మీ కాదుగా ప్రస్తుతానికి ఇంకా కొద్ది రోజులు మనం అనాలేమో, మన పార్టీ నేతలు మన ఎమ్మెల్యేలు మరి ఈ రకంగా మాట్లాడటం క్షమించరాని నేరం. మీరు తక్షణం వాళ్ళ మీద కేసులు బుక్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుని మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని, కుదిరితే మీరు మధ్యాహ్నం చేయబోయే వాక్లో వాక్ అయిన తర్వాత దీని మీద మీరు చర్యలు తీసుకుంటాం, నా కుటుంబం, ఆ కుటుంబంలో కలతలు వస్తే మేము చూసుకుంటాం. రాజకీయం వేరు, కుటుంబం వేరు. సో ఎవరు ఉన్నా అసభ్యంగా మాట్లాడితే చర్యలు తీసుకుంటానని చెప్పి మీరు చెప్పాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.